ఆపరేషన్ సిందూర్ కు మద్దతుగా రాష్ట్ర ప్రభుత్వం Hyderabad లో నిర్వహించిన ర్యాలీని స్థానికులు, విశ్రాంత సైనిక ఉద్యోగులు స్వాగతిస్తున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో మాజీ సైనికుడు జీకే రావు మాట్లాడుతూ సరిహద్దుల్లో సైనికులు అనుక్షణం దేశ భద్రత కోసం కాపలా కాస్తున్నారని అన్నారు. వారికి అన్ని రకాలుగా మద్దతు తెలుపుతామని చెప్పారు. మద్రాస్ రెజిమెంట్లో పనిచేసిన విశ్రాంత సైనికాధికారి వెంకట శేషకుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల దేశ ప్రజలందరూ హర్షిస్తున్నారని చెప్పారు. ఆపరేషన్ సిందూర్ మాత్రం దేశ బలాన్ని చాటిందన్నారు.
మొన్నటి దుష్కృత చర్యలో ఉగ్రవాదుల అర్థరహిత చర్యలో ప్రాణాలు కోల్పోయిన వారికి అంజలి ఘటించి మనల్ని ఉద్దేశించి వారి ఈ ర్యాలీని ఉద్దేశించి వారు మాట్లాడతారు.
మరో విశ్రాంత సైనికుడు హుస్సేన్ మాట్లాడుతూ ఆపరేషన్ సిందూర్ ఐకమత్యాన్ని చాటిందన్నారు. జాతి మొత్తం సైనికులకు బాసటగా నిలుస్తోందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు దేశ ప్రజల కోసమేనని చెప్పారు.
మీ అందరి త్యాగాన్ని దేశం మర్చిపోదు. మీరు సరిహద్దుల్లో చేస్తున్న సేవలో మేము కూడా అక్కడ ఉన్న వాళ్ళమే. కాబట్టి సహోదరుడా సహోదరి, మీ అందరి వెనకాల మేమున్నాం. మీరు సరిహద్దుల్లో ఉండొచ్చు, కానీ మీ పిల్లా పాపల్ని చూడటానికి మేము వెటరన్స్గా ఇక్కడే ఉన్నాం. We are looking after your children here. Being a veterans of Indian Army, we are supporting to all those individuals who are at homes. हम आपको यकीन दिलाते हैं, आज का दिन देश एकत्रित हुआ है। जितने भी घुसपैठियों को निकालना हमारा कर्तव्य बनता है। Please be alert, be careful and be careful. I am telling you all.
ఏదైతే జమ్మూ అండ్ కాశ్మీర్లో సర్వీస్ చేస్తున్నారో, ఇదే అసలు వేరే దగ్గర సర్వీస్ చేస్తున్నారో వాళ్ళు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. అలానే మీ యొక్క కుటుంబాలు ఎవరు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరినీ మేము కాపాడడానికి మేము తయారుగా ఉన్నాం. వెటనరీ కాదు, మేము మీ కుటుంబం సమానం మెంబర్గా మేము ఇక్కడ చేయడానికి తయారుగా ఉన్నాం. కాబట్టి మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మేము అక్కడ మీరు ఉంటేనే మేము ఇక్కడ ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. మేమే కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క పౌరుడు మిమ్మల్ని తలుచుకుంటే ఉంటారు ఎప్పటికీ. మీ యొక్క కష్ట సుఖాలు ఎప్పటికీ మేము మర్చిపోలేం.